కాబట్టి దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక రకాలైనటువంటి కష్ట నష్టాలు, కొన్ని దగ్గరలా సంతకాలను నిరోధించాలని చూశారు, కొన్ని దగ్గరలో సంతకాలు పెట్టినటువంటి వాళ్ళని ఇబ్బందులు పెట్టారు, కొంతమంది అయితే కుటుంబాలకు సంబంధించి మీకు వచ్చేటువంటి సంక్షేమ పథకాలన్నీ ఆపేస్తామని బెదిరించారు, అనేక రకాలుగా భయపెట్టారు. కొంతమందిని మీరు ఏ విధంగా ఈ గ్రామాల్లో ఉంటారో అని చెప్పి చెప్పి పాపం పేదలైనటువంటి వాళ్ళు ఎవరన్నా వస్తే తిరిగినటువంటి వాళ్ళు, కొంతమంది గ్రామ గ్రామంలో తిరిగి ఎవరైతే సంతకాలు సేకరించారో ప్రతి ఇంటికి వెళ్ళి కరపత్రాలు పంచి వాళ్ళని మీరు ఈ గ్రామంలో ఎలా ఉంటారో చూస్తా ఉన్నట్టుగా మాట్లాడడం, రకరకాలైనటువంటి బెదిరింపులు, బ్లాక్మెయిల్ చేసినా సరే ప్రజలు ఎక్కడా కూడా వెన్ను చూపకుండా స్వచ్ఛందంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. నెల్లూరు జిల్లాకు సంబంధించి కూడా దీనికి సంబంధించి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేశాం నిరసన కార్యక్రమాల్లో భాగంగా. దానిలో భాగంగా ఈరోజు మనం డిఆర్ వృత్తంలో కూడా ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశాం. దానికి సంబంధించి ప్రజా సంఘాలు, ఇతర పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, విద్యార్థి సంఘాలు, మేధావులు, పౌర హక్కుల సంఘాలు, ఆచార్యులు, మే విద్యావంతులు, తల్లిదండ్రులు, తల్లిదండ్రులకు సంబంధించినటువంటి ప్రతినిధులు అందరూ కూడా పాల్గొని వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని ప్రజలకి వివరించడం కూడా జరిగింది. అయితే ఈరోజు ఏది ఏమైనా సరే జిల్లాకు సంబంధించి ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టాలన్నా సరే నిరసన ప్రారంభం దగ్గర నుంచి కార్యక్రమం అట్టహాసంగా ప్రారంభమైంది. కోలాహలంగా ప్రజల మధ్య ప్రజలు ఆ రోజు నుంచి మద్దతు పలికారు. ఆ తర్వాత ర్యాలీలు నియోజకవర్గ స్థాయిలో నిర్వహించినటువంటి ర్యాలీలు విజయవంతమయ్యాయి. ముగింపు కార్యక్రమం నియోజకవర్గాల వారీగా చేపడితే అధిక శాతం జనాలు, అధిక సంఖ్యలో జనాలు వచ్చి వాటిని కూడా ఈరోజు జయప్రదం చేశారు. నిన్న నెల్లూరు జిల్లాలో బహుశా కని విని ఎరుగని రీతిలో, ఎందుకంటే గాంధీ బొమ్మ సెంటర్ దగ్గర నుంచి అంబేద్కర్ విగ్రహం గారి వరకు, అంబేద్కర్ గారి విగ్రహం వరకు ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలి, నిరసన కార్యక్రమాన్ని అనుకుంటే ఒక సమయంలో అంబేద్కర్ విగ్రహం దగ్గరికి ఊరేగింపు ప్రారంభించక ముందే జనం చేరిపోయారు. అంటే అంటే చివరి మనిషి మహాత్మా గాంధీ విగ్రహం దగ్గర రాజశేఖర రెడ్డి గారు, ఆ గాంధీ సెంటర్లో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర ఉంటే తొలిగా నడిచినటువంటి వాడు దాదాపుగా అంబేద్కర్ విగ్రహం దగ్గరికి చేరిపోయాడు. అంత పెద్ద ఎత్తున రెండు కిలోమీటర్ల దూరం ఉంటే ఆ రెండు కిలోమీటర్లు కూడా ముందు వెళ్ళినటువంటి వాడు అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరికి చేరితే చివరి వాడు అక్కడే నిలబడి నడవక ముందే దాదాపుగా ర్యాలీ ఆ రెండు కిలోమీటర్ల దూరం వ్యాపించింది. రెండు కిలోమీటర్ల దూరం జనం నిలబడ్డారు అంటే దానికి సంబంధించి ప్రజలు, పోలీసులు ఎన్ని రకాలైనటువంటి అడ్డంకులు సృష్టించినా, నేను అడుగుతున్నాను, ఏదన్నా చిన్న కార్యక్రమం ఏర్పాటు చేయాలంటే నెల్లూరు జిల్లాలో పోలీసులు ఎన్ని రకాలైనటువంటి అడ్డంకులు సృష్టిస్తారు. నిన్న బీజేపీకి సంబంధించినటువంటి ఒక ర్యాలీ నిర్వహిస్తే కూటమికి సంబంధించినటువంటి వ్యక్తులు పోలీసులు దగ్గరుండి వాళ్ళకి బ్యానర్లు కట్టడం, వాళ్ళకి జెండాలు కట్టించడం, వాళ్ళకి సంబంధించినటువంటి ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం అన్నీ చేసినటువంటి వాళ్ళు ఈరోజు పోలీసు వ్యవస్థ ఏదైతే ఉందో, మేము ఉన్నది ప్రజలకు కాదు, ప్రజల శాంతి భద్రతలను కాపాడడానికి కాదు, మేము అధికార పార్టీకి కొమ్ము కోయడానికి అని చెప్పి చెప్పి చెప్పకనే నిన్న చెప్పినట్టుగా అర్థమైపోయింది. కాబట్టి మీ వ్యవహార శైలి, మీరు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు, ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, పోలీసులు అధికార పక్షానికి ఏ విధంగా వంతపాడుతుంది, ప్రతిపక్షాన్ని ఏ విధంగా ఇబ్బందులు పెడుతుంది అనేటువంటిది కూడా నిన్న జరిగినటువంటి రెండు కార్యక్రమాల్లో ప్రజలు చూశారు. ఎవరికి ఎంత ఆదరణ ఉంది, అందరూ కలిసి వచ్చినా ఎంతమంది ప్రజలు వచ్చారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఎంతమంది నిన్న నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు, ఏ పార్టీకి ఎంత బలం ఉంది జిల్లాలో అనేటువంటిది కూడా నిన్న జరిగినటువంటి బల ప్రదర్శనలాగా అనుకున్నా సరే నిన్న జరిగినటువంటి కార్యక్రమాలు రుజువయ్యాయి. కాబట్టి తప్పనిసరిగా ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వంతో చంద్రబాబు నాయుడు పరిపాలనలో విసిగి వేసారిపోయారు. మరలా జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటున్నారు. కాబట్టి భవిష్యత్తులో కూడా ఈరోజు ఏ విధంగా అయితే మెడికల్ కళాశాలలకు సంబంధించినటువంటి ఉద్యమాన్ని మనం తీవ్రతరం చేశామో, ప్రజల్లోకి సమర్థవంతంగా తీసుకువెళ్ళగలిగామో, ప్రజలందరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కళాశాలలు తీసుకొస్తే చంద్రబాబు నాయుడు ఈరోజు కుట్రతో, కుతంత్రాలతో, కక్కుర్తితో పది మెడికల్ కాలేజీలు అమ్ముకుంటున్నాడు అనేటువంటిది ప్రజల్లో ఆ భావం కలిగింది. కాబట్టే ప్రజలు స్వచ్ఛందంగా అంత ఎత్తున నిన్న జరిగినటువంటి కార్యక్రమంలో పాల్గొన్నారు. కాబట్టి పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, దానితో పాటు పాల్గొని ఆ కార్యక్రమాలు విజయవంతం చేయడానికి విశేషంగా కృషి చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి పేరు పేరున నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా ప్రజలకు సంబంధించి ప్రతి విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల పక్షంగా నిలబడతాం, ప్రజలకు అందుబాటులో ఉంటాం, ప్రజలకు అండదండలు అందిస్తాం. ప్రతి సమస్యలో సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అందించి ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఈ ప్రభుత్వం మెడలు వంచి చంద్రబాబు నాయుడు మీద ఒత్తిడి పెంచి తప్పనిసరిగా ప్రజలకు సంబంధించినటువంటి ప్రజా ఉపయోగకరమైనటువంటి ప్రతి కార్యక్రమం కూడా నిర్వహించేటువంటి విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో కూడా ప్రజల పక్షాన నిలబడుతుంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి ఈ కార్యక్రమం కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తాను.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college, DMart ఎదురుగా మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.
Hi Nellore, please subscribe to N three T V.